ఈ రోజు నుంచి జీవితం బాగుండాలంటే ముందు నిన్నటి వాటిని మర్చిపోవాలి. నిన్నటి వాటిని జ్ఞాపకం చేసుకుంటా ఉంటే ఈ రోజులో మనం బ్రతకలేం. అందుకనే బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథం 43 అధ్యాయం 18, 19 వచనాలు చూసినట్లయితే, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొదలుచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. దేవుని వాత్సల్యము ప్రతి దినము నూతనమైనది. అంటే దేవుడు మన పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు. చాలాసార్లు మనం నిన్నటిని బట్టి ఈ రోజుని ప్లాన్ చేసుకుంటాం. 10 సంవత్సరాల క్రితం మనం ఎలాగైతే ఉన్నామో దాన్ని బట్టి, ఆ రోజు కష్టపడ్డ దాన్ని బట్టి ఈ రోజు జీవితం ఇంత బాగుంది అని గొప్పగా చెప్పుకుంటాం. దేవుడికి నిన్నటితో పని లేదు. నిన్న నువ్వేమై ఉన్నావు దేవునికి అనవసరం. నిన్న నీ కార్యములు, నీ ఆలోచనలు, నీ ఉద్దేశాలు ఎలా ఉన్నాయో దేవుడికి అనవసరం. ఒకవేళ దేవుని ఉద్దేశ ప్రకారం, ఒకవేళ నీ జీవితాన్ని ఆయన చిత్త ప్రకారం మలచాలనుకుంటే నిన్నటితో సంబంధం లేదు. ఈ రోజు కొత్తగా ప్రారంభించగలుగుతాడు దేవుడు. ఒక కొత్త జీవితాన్ని ఇవ్వగలుగుతాడు. నువ్వు కష్టపడకుండానే నీకు కావాల్సిన వాటిని సులువుగా ఇవ్వగలుగుతాడు. మొదట నిన్నటి వాటిని మర్చిపోవాలి. నేను చేసిన పాపాలు, నేను చెప్పిన అబద్ధాలు, నిన్న జరిగిన వాటి అన్నింటినీ మర్చిపోగలిగితేనే దేవుడు కొత్త వాటిని ఇవ్వగలుగుతాడు. కొత్త వాటిని మనం అనుభవించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పాత వాటిని తీసేయాలి, కొత్త పెయింట్ వేయాలి, కొత్త చైర్లు వేయాలి, అలాగే కొత్త మనసును క్లీన్ చేసుకోవాలి. ఏ రోజుకు ఆ రోజు మనస్సును శుభ్రపరచుకుని నిన్నటి వాటిని వదిలేసి ఈ రోజు కొత్తగా జీవితాన్ని దేవుడికి అప్పగించగలిగితే దేవుడు నూతనమైన క్రియల్లో మనల్ని నూతనమైన ఆశీర్వాదాల చేత దేవుడు మిమ్మల్ని ఈ రోజు నూతనంగా ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.